మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరానికి రెండు వేల అప్పటిలా చంపేపోతున్నాడు జీవాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి గానీ ఆ పైసే మీకు అక్కడ కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకీ కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలే నేను మమ్మల్ని వదల్లా మేము వదలలేమండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని నన్ను వెంటకున్నాడు అందుకని లేదంటే మొత్తం లేకపోతారు ఇప్పుడు మీకు ఇస్తా జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మానే కానీ శుక్రవారం పాటు అశుభ మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ ఆ పర్వే చేయడం జీవాజీ డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడేమిటి పెద్దనాయాలు పడ్డాడు సంగతి అసలే ఇదే నేను మీకు ఆఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు ఇచ్చిన వచ్చిందని తగలేయకుండా ఊరికే వచ్చింది అబ్బాబా ఏం లేదండి జాగ్రత్త పైకి రావాలి సరే ఈ రెండు వేలతో ఇరవై వేల తప్ప కూర్చొని ఆలోచిస్తాం ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని రే మనం దొరికిన వాళ్ళ దగ్గర పూజేసి తాగేతాం ఇలా ఎన్నాళ్ళు ఇచ్చే వాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ అయిపోయారు ఇంకెవరు మిగిలారా అందుకే నేను ఎప్పుడు అంటుంటాను సర్కిల్ బెంచ్ ఒక రెండో పెంచుకుందామన్నా అన్నా ఎవరు కోఆపరేట్ చేయట్లేదా మనం చూస్తేనే చెంప అక్కడ అరే వడ్డీ ఎంతైనా బాగోలేదు అప్పి ఎండరా అంటే ఒక ముందు రాడే ఎందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాలి భయం భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహాయం చేస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాస్ మరి ఉద్యోగం ఏ ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా అరే మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కానీ నువ్వా వెంకి ఏంటి వెంకీ ఈ ఉంది చెప్తా మేము రే నువ్వు మమ్మల్ని చూసే తలపేసేవా మామూలుగానే వేసాను మామూలుగా వేసేవాడివి మేము రావడానికి ఒక నిమిషం ముందో మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వెయ్యాలి కానీ మా చెడగత్తేదవా బిలాలు నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలుపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోలేటే పూజ చేసేషన్ కాకుండా ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్ల ఎదురున్నారు ఇది అమ్మాయిలు ఇది ఎప్పుడైనా ఎదో చాలేసారా విన్నారా మరుగు తలుపులు వేసావు అనాశ్రంగా కొడవ ఎందుకు వెళ్ళి నుంచి వెళ్ళాలండి కొడవా మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడూ తలుపులు వేసుకోలేదు ఏం మరి నువ్వు వేసాను తప్పైపోయింది అంటే మా మోకాల మీద తలుపులు వేసావని ఒప్పేసుకుంటున్నా ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపు లేసేంత తప్పు మేము ఏం చేసాంరా అయ్యో బాబు తప్పైపోయిందని అంటున్నారు కదా వదిలేయండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేయమంటే మీరు వదిలేస్తారా బినిగారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం ఏంటి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఏర్పాటు రమ్మని చెప్పాడు నీ గొడవలో పడి ఆ సంగతే మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా మీరా మీరా

గురించి నువ్వు మాట్లాడవు నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది అంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవనగా నేనే దించుకోవాలి తల రాాత్రు సుబ్బారావు గారి ఇంటి మీద గొడవ కలియంంటగా అలా చెప్పాడు మీకు ఏ మళ్ళీ గొడవ కెర్తావా నీ దెబ్బకి బయపడే రాత్రి తలుపులు తీసి పడుకోవాలంట తెల్లారగా టైంట్లో దొంగలబడ్డారు దొంగలు ఆ ఇంటిట్లో ఉంది లేండి పట్టుకోవడానికి గాడు తప్ప ఎన్నాల ఇలా బేవర్స్ గా తిరుతావరా ఇన్నాళనే ఏ ఫిక్స్ అవ్వలేదండి నాన్న అమ్మా కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం ఉంటే వీడికి భయపడి ఎవరూ రావడం లేదు నేనే చేసానే వాళ్ళ వంక అదోలా చూస్తున్నాంట ఆ గొప్ప ఫిగర్ నే అదులా చూశాను ఏదో మోకలు వేసుకునే చదక ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాం రా బాబు చిన్నప్పుడు వచ్చి నా అలాగే ఉన్నావు తెగ ముడిచిపోయారు ఇప్పుడు నచ్చట్లే నాన్నగారు మీకు నేను ఎదవాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తా మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్ర నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగఢ్ సెంటర్ లో కాసేసి నన్నే తోతున్నాడంట వాడు సైడ్ అయిపో నేను ఏదో అవుతాను కదా మీరు కంగారు పడకండి ఇవన్నీ ఆ జగదాంబ చౌదరి గారు చెప్పాడా జేసి గారిని గాడు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కెప్పి వెళ్తాడంట సెంటర్ లోకి రావాలా మరి గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామను ఫీల్ ఓకే అని కావాలని మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరే బాగురీ బాలి బాస్కెట్బాలు మాలాంట్లో ఆడాలి మీలాంటి మాసున్న కొడుకులు ఆడితే ఇలాగే ఉంటుంది ఇలాగే ఇలాగే వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎలా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి మాసోళ్ళు ఆడే ఆట కానీ అంటున్నా రే ఇంతకు ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మన వాళ్ళు కొడుతున్నాడు రా వాడిని ఏదో వదలొద్దా ెళ్తే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్నోల్ మీ దృష్టిలో హీరోన్